ఇన్ సర్వీసెస్ టీచర్లకు స్పెషల్ Tet పెట్టాలి అని ఈరోజు మనకైతే వెలుగు దినపత్రికలు అయితే అప్డేట్ అయితే రావడం జరిగింది. సిఎస్కు ఎమ్మెల్సీ నర్సిరెడ్డి లేఖ, సిఎస్ శాంత్ కుమారికి అయితే నర్సిరెడ్డి ఎమ్మెల్సీ లేఖ అయితే రాశాడు దీనిపై, ఎందుకంటే టీచర్ల స్పెషల్ Tet పెట్టాలి అని. సో ఒకసారి అయితే వీడియోలోకి అయితే పోదాం. ఇంకా ఎవరైనా మన వీడియోని చూస్తున్నట్టయితే తప్పకుండా అయితే లైక్ చేయండి. అదే ఇటువంటి మరిన్ని జాబ్ అప్డేట్స్ కోసం మన ఛానల్ని అయితే డైలీ ఫాలో అవ్వడానికి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. టీచర్ల ప్రమోషన్లకు అవుట్ తప్పసని అయితే ఈ నెలాఖరులోగా ఇన్ సర్వీసెస్ టీచర్లకు స్పెషల్ Tet నిర్వహించాలని టీచర్ ఎమ్మెల్సీ అలుగుబెల్లి నర్సిరెడ్డి కోరారు. సిఎస్ శాంతికుమారికి ఆయన లేఖ రాశారు. స్కూల్ అసిస్టెంట్లుగా అప్గ్రేడ్ అయిన పండిత్ పీఈటీ పోస్టులో ప్రమోషన్లు పూర్తి చేయాలని కూడా కోరారు. మల్టీజోన్ 2 పరిధిలో జడ్పీ హెడ్మాస్టర్ల పోస్టులకు ప్రమోషన్లు నిర్వహించాలన్నారు. ఎస్టీలకు ప్రమోషన్లు చేపట్టాలన్నారు. చాలా కాలంగా వీళ్ళకి ప్రమోషన్ లేనందున దీనైతే వీళ్ళకి ప్రమోషన్ ఇవ్వాలంటూ కూడా ఇన్ సర్వీసెస్ టీచర్లకు స్పెషల్ Tet పెట్టాలని కూడా తానైతే సిఎస్కి అయితే లేఖ అయితే రాశాడు. మరి దీనిపై సిఎస్ శాంతికుమారి సీఎం దృష్టికి తీసుకెళ్తే మనకి దీనిపై సమస్య తీరుతుందని కూడా మనకైతే తెలుస్తుంది. సో మరి దీనిపై ఎలా స్పందిస్తారు సీఎం అనేది మనకైతే సిఎస్ శాంతికుమారి మీద ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే ఇప్పుడు సీఎం వేరే ఫారెన్ కంట్రీస్లో మనకైతే వెళ్తున్నాడు. సో అతను వచ్చిన తర్వాత మనకి సిఎస్ నుంచి ఈ యొక్క ఆమోదం అనేది సీఎంకి అయితే పంపిస్తారు. సో దాని తర్వాత మనకి ఈ యొక్క స్పెషల్ Tet పెట్టాలా వద్దా అనేది ప్రభుత్వం దృష్టిలోకి వెళ్ళిన తర్వాత వాళ్ళైతే ఆలోచించి ఈ యొక్క ప్రమోషన్స్లో మరియు స్పెషల్ Tet గురించి వాళ్ళైతే అప్డేట్ అయితే ఇస్తారు. సో ఇది మనకి ఈరోజు పత్రికా ముఖంగా వచ్చిన అప్డేట్. అలానే మల్టీజోన్ 2 పరిధిలోని జెడ్పీ హెడ్ మాస్టర్లకు పోస్టులకు ప్రమోషన్లు నిర్వహించాలని కూడా మరి అన్నారు. ఎస్సీ ఎస్టీకి కూడా చూడాలన్నారు.